లోపల మేము క్లెయిమ్ చేయించుకున్నామండి. వాళ్ళు రెండు ఆప్షన్స్ ఇచ్చారు. దాని గురించి అనేది ఆలోచిస్తున్నామండి.
అంటే ఆప్షన్ రెండు ఆప్షన్ అంటే ఏమండి?
వన్ టైం సెటిల్మెంట్ ఒకటి చెప్పారండి. రెండేదేమో వన్ టైం సెటిల్మెంట్ మీకు అమౌంట్ సరిపోదు అనుకుంటే బండి తీసుకెళ్లి కంపెనీలో పెట్టండి, ఎస్టిమేషన్ వేస్తే ఎంత అనేది మాకు చెప్తే మా సర్వేర్ పంపించి చూసి అప్పుడు మీకు రిపేర్ చేపించి అమౌంట్ మొత్తం వేస్తాం అని అన్నారండి. దానికోసం వన్ టైం సెటిల్మెంట్ పెట్టుకుందామా లేకపోతే సర్వేర్ మళ్ళీ కంపెనీలో పెడదామని ఆలోచిస్తున్నాం. అది లోపలంతా బాగానే ఉందండి, రిసీవ్ చేసుకుంటున్నారు బాగానే, అందరు బాగానే రెస్పాండ్ అవుతున్నారండి.
ఇక్కడ సేవలు ఎలా ఉన్నాయి లోపల?
అదే
కానీ ఎప్పుడు లేనంత ఇంత పెద్ద మొత్తం ఒకే చోట, అంటే గతంలో కన్నా చూసుకున్నట్టే అటు ఇటు
ఒకే చోట పెట్టడం చాలా మంచిదండి. ఎందుకంటే అన్ని ఇన్సూరెన్స్ కంపెనీలు ఒకే చోట ఉన్నాయి. ఇప్పుడు మేము ఎత్తుకొని ఎక్కడెక్కడ ఉంటాయో అది ఒక ఆఫీస్ ఎక్కడెక్కడ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళకుండా మొత్తం అన్ని ఇన్సూరెన్స్ కంపెనీలు ఇక్కడే ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మాది ఓరియంట్ ఇన్సూరెన్స్ ఒక క్యాబిన్ ఉంది, అక్కడికి వెళ్ళిపోతాం డైరెక్ట్గా. ఇప్పుడు మాకు చూడండి ఒక నిమిషంలో అయిపోయింది పని. ఏంటండి ఏంటి పరిస్థితి అంటే ఇదండి ఇదండి రెండు ఆప్షన్లోనే మీకు ఏ ఆప్షన్ కావాలో కోరుకోండి, 2 రోజులు వచ్చేస్తే మీకు సర్వీస్ సమస్య మీకు అయిపోద్ది అని చెప్పారు. అదే అండి, సేవలు అంతా బాగానే ఉన్నాయండి, బాగానే రెస్పాండ్ అవుతున్నారు, అంతా బాగానే ఉంది.
మాత్రం మీకు సేవలు ఎలా ఉన్నాయి?